గురైన మెడికోకి వెంటనే న్యాయం జరిపించాలి. బాధితురాలి కుటుంబానికి వెంటనే న్యాయం జరిపించాలి. సిబిఐ ఎంక్వైరీని వేగవంతం చేయాలి. సిబిఐ ఎంక్వైరీని వేగవంతం చేయాలి. మెడికోపై అత్యాచారానికి పాల్పడిన ముద్దాయిలందరినీ వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి. మెడికోపై అత్యాచారానికి పాల్పడిన ముద్దాయిలందరినీ వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి. సిగ్గు సిగ్గు, పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ బినామీ ముద్దాయిని రోడ్డు మీదకి తీసుకొని రావడం. We want justice. We want justice. శిక్షించాలి. బాధిత మహిళపై అత్యాచారానికి పాల్పడిన ముద్దాయిలందరినీ వెంటనే మెడికోపై హత్యకు అత్యాచారానికి పాల్పడిన ముద్దాయిలందరినీ వెంటనే.
అది తప్పెలా అవుతుంది? నా పేరు పద్మ, మహిళా చేతన. పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ మీద సామూహిక అత్యాచారం, హత్య ఘటన భారతదేశాన్ని మొత్తాన్ని కుదిపేస్తుంది. హాస్పిటల్స్లో అత్యవసరమైన వైద్య సేవలు అందించాల్సిన వైద్యులంతా రోడ్ల మీదకి వచ్చి ఉన్నారు. ఒక పక్క పశ్చిమ బెంగాల్ స్టేట్ గవర్నమెంట్ చేతులు ఎత్తేసింది. ఎలా అంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చి we want justice అని అడుగుతుంది. అంటే జస్టిస్ చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధినేత రోడ్డు మీదకి వచ్చి ఎవరిని జస్టిస్ అడుగుతుంది అనేది ఈ దేశ ప్రజల ముఖం మీద ఒక ప్రశ్నార్థకంగా మారింది. అలాగే దీన్ని 13వ తేదీన కలకత్తా హైకోర్టు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. ఆ సిబిఐ ఎంక్వైరీ కూడా సమగ్రంగా జరుగుతుందని మేము నమ్మటం లేదు. ఎందుకంటే ఈవేళ అందరూ ఆశ్చర్యపోయేలాగా సంజయ్ సింగ్ అనేటటువంటి ఒక ముద్దాయి రోడ్డు మీదకి వచ్చాడు. అతను పోలీస్ కస్టడీలో నిలబడి ఏమంటున్నాడంటే, నేనే చేశాను ఈ అత్యాచారం, నాకు ఉరి తీసేయండి అని చెప్పి అడుగుతున్నాడు. అంటే ముద్దాయి తనకు తను శిక్ష విధించేసుకుంటాడు. దాని మీద ఎంక్వైరీ కానీ, ఇన్వెస్టిగేషన్ కానీ, నిర్ధారణ కానీ ఏమీ ఉండదు. అతనే శిక్ష విధించేసుకుంటాడు. అంటే ఒక బినామీ ముద్దాయిని రోడ్డు మీదకి తీసుకొచ్చి సంఘటనని పలచబరిచి, సంఘటనని వెక్కిరించి, సంఘటన మీద మాట్లాడుతున్న వాళ్ళందరినీ వెటకారం చేసేటటువంటి సంఘటన పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ తీసుకుంది. ఈ బినామీ ముద్దాయిని పక్కన పెట్టి సిబిఐ వాళ్ళు అసలు ముద్దాయిల్ని పట్టుకోవాలి. పట్టుకోవాలంటే ఆ రోజు రాత్రి ఆ హాస్పిటల్లో ఆ అమ్మాయి పరిసరాల్లో ఎవరెవరైతే డ్యూటీ చేశారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీలోకి పిలవాలి. నిన్న నలుగురు డాక్టర్స్ని పిలిచారంట. నలుగురేంటి, అప్పుడు ఆ రాత్రి ఎవరు డ్యూటీలో ఉన్నారో వాళ్ళందరినీ పిలిస్తే ఎక్కడో చోట ఒక ఆధారం దొరుకుతుంది పోలీసులకు కానీ సిబిఐ వాళ్ళకి కానీ. అదేమీ జరగటం లేదు. జరగకపోగా వెక్కిరిస్తున్నట్టుగా ఆ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ ఏమైతే ఆ అమ్మాయికి వ్యతిరేకంగా మాట్లాడాడు, చచ్చిపోయిన అమ్మాయికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడు ఒక రాజీనామా చేశాడు. ఆ రాజీనామాను ఆమోదించేసి వెంటనే స్టేట్ గవర్నమెంట్ అతన్ని ఇంకో మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పంపించింది. అంటే ఇక్కడ ఈ ఘోరానికి బాధ్యత వహించినటువంటి ఒక వ్యక్తిని తిరిగి వేరే మెడికల్ కాలేజీకి పంపించమంటే అక్కడ కూడా రేపులు చేయిస్తాడు అతను.
ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం అక్కడ స్టేట్ గవర్నమెంట్ నడుపుతుంది. అలాగే ఒక పక్క డాక్టర్స్ ప్రొటెస్ట్ ర్యాలీలు చేస్తున్నారు. హాస్పిటల్లో బైఠాయించి కూర్చొని ఉంటుండగా ఒక 50 మంది మాబు హాస్పిటల్లో ప్రవేశించి ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ప్రాంతాన్ని కడిగేశారు. తర్వాత మొత్తం ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. ఇదంతా జరుగుతున్నప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు? ఇదంతా జరుగుతుంటే కాలేజీ యాజమాన్యం ఏం చేస్తున్నారు? అంటే సాక్ష్యాధారాలని డైరెక్ట్గా ముద్దాయిల తాలూకా మనుషులు వచ్చి ధ్వంసం చేసినటువంటి ఘటన మన కళ్ళ ముందు జరిగింది. దీని మీద ఇప్పటి వరకు సిబిఐ కానీ, అక్కడ స్టేట్ పోలీస్ కానీ, అక్కడ స్థానిక పోలీస్ కానీ ఎవరు కూడా దీని మీద పలానా వాళ్ళు మేము అరెస్ట్ చేశామని ఇప్పటి వరకు చెప్పలేదు. అంటే ఇదంతా ఏంటంటే ఒక ఫార్స్ లాగా జరిగింది. 15 ఆగస్టు ముందు 9వ తారీఖుని సంఘటన జరిగింది. ఆ తర్వాత నిన్న ఉత్తరాఖండ్లో రుద్రపూర్ అనేటటువంటి టౌన్లో ఒక నర్సు డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్ళిపోతుంటే ఆమె మీద అత్యాచారం చేసి ఆమెను హత్య చేశారు. అంటే దేశంలో రోజు రేపులు జరుగుతాయా? మేము విశ్వగురువులు అంటున్నారు కదా, దేనికి రేపుల్లో విశ్వగురువులా మీరు? ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన పరిస్థితులు, అన్ని పరిస్థితులు కూడా రేపులు జరగడానికి కావాల్సిన పరిస్థితులు అన్నీ కూడా భారతదేశంలో ప్రస్తుతం నడుస్తున్నాయి. మేమంతా దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము. ఈ కేసు సందర్భంగా మేము అడుగుతున్నది ఏంటంటే, అందరూ ఆడపిల్లలు ఇప్పుడు షాపింగ్ మాల్స్లో పనిచేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్స్, నైట్ డ్యూటీస్ చేసేవాళ్ళు, అలాగే బీ షిఫ్ట్లు చేసేవారు అందరూ రాత్రులు రోడ్డు మీదకి వస్తారు. వీళ్ళందరికీ రక్షణ ఎలా అంటే మన రాజ్యాంగంలో పని స్థలాల్లో భద్రత కల్పించే చట్టం ఉంది, దాన్ని అమలు చేయండి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే జరిగిన సంఘటన మీద సిబిఐ కంటి తుడుపు ఎంక్వైరీలు కాకుండా సమగ్రమైనటువంటి విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.